అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ లలిత. ఈరోజు వీడియోలో బజ్జీ మిర్చితో మంచి టేస్టీగా ఉండే పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒక పది పదిహేను బజ్జీ మిరపకాయల్ని శుభ్రంగా కడిగి ముక్కలు చేసుకుని పెట్టుకోవాలి. అలాగే ఒక కప్పుడు అంటే ఒక రెండు కట్టల కొత్తిమీర, రెండు కట్టల పుదీనా కూడా ఒలిచి కడిగి శుభ్రంగా చేసుకుని ఒక బట్ట మీద ఆరబెట్టుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న బజ్జీ మిరపకాయలు, పుదీనా, కొత్తిమీర అన్నీ కూడా విడిగా బౌల్స్లో రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయిని తీసుకుని అందులో ఒక గరిటెడు ఆయిల్ వేసి అందులో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని అందులో వేసేసుకోవాలి. ఇవి కాస్త వేగినప్పుడు అంటే ఆయిల్లో మాడకుండా అటు ఇటు తిప్పుకుంటూ కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఇవి కా ఇవి కాస్త ఫ్రై అవుతున్నప్పుడు అందులో ఒక అర స్పూను పసుపు వేసి అలాగే మనము ఆరపెట్టుకున్న కొత్తిమీర పుదీనాను కూడా ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ అడుగంటిపోకుండా మనం గరిటెతో కలుపుతూ ఉండాలి. కాస్త దగ్గర పడిన తర్వాత ఒక నిమ్మకాయంత చింతపండును కూడా ఈ పచ్చడిలో వేసేసేయాలి. మూత పెడితే మనకి నీరు వచ్చేస్తుంది కాబట్టి మూత పెట్టకుండానే మనం ఈ ఆకుకూరను మొత్తాన్ని మగ్గించుకోవాలి. మిర్చి ఆకుకూర మొత్తం అంతా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమం మొత్తాన్ని చల్లారపెట్టుకోవాలి. చల్లారిని మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని దానికి సరిపడా ఉప్పు కూడా వేసి మూత పెట్టి గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా గ్రైండ్ అయిన ఈ పచ్చడిని ఒక బౌల్లోకి తీసుకుని క్రంచీగా పైన పోపు పెట్టుకుంటే ఎంతో టేస్టీగా ఉండే బజ్జీ మిర్చి పచ్చడి రెడీ అయిపోతుంది. ఒక గరిటెడు ఆయిల్ తీసుకుని అందులో మినపప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ వేసి పోపు వేగిన తర్వాత ఈ పచ్చడి మీద వేసేయటమే. మంచి పుదీనా ఫ్లేవరు, కొత్తిమీర ఫ్లేవర్తో మంచి టేస్టీగా ఉండే పచ్చడి తయారైపోతుంది. సో ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీకు నెక్స్ట్ వీడియో నోటిఫికేషన్స్ ఇమీడియట్గా వస్తాయి. మరిన్ని రుచికరమైన ఆరోగ్యకరమైన వంటల కోసం, పూజా విధానాల కోసం Sai Taruni Talents ఫాలో అవ్వండి. Thank you.